క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాను. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతి క్షణం మీ అందరి కొరకు ప్రభు సన్నిధిలో ఒక దైవ సేవకునిగా ప్రార్థన చేస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీరు, మీ కుటుంబము, మీరు చేస్తున్న పనులు, మీ వ్యాపారం అంతటా మహాభివృద్ధి చెందాలని పరలోకమందున్న మన తండ్రి అయిన దేవుడు మీ విషయమై ఎంతగానో చింతిస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మీతో ఒక వాక్యము ద్వారా మాట్లాడుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. అది ఏమనగా, యోబు గ్రంథములో ఎనిమిదవ అధ్యాయం ఏడవ వాక్యంలో ఇలా రాయబడి ఉన్నది: మొదట నీ స్థితి కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందెదవు. ప్రియులరా, అభివృద్ధి అనేది మన జీవితంలో ఎక్కడ నుంచి ప్రారంభమవుతుందో మీకు తెలుసా? మొదట కొద్ది స్థితిలో నుండి ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరు చూడండి, చిన్న స్థితిని ఎవరు కూడా ఇష్టపడరు. మొదట కొద్దిగా ఉండినను, కొద్దిగా అనే పదాన్ని ఇంగ్లీష్లో స్మాల్ అని ఉంది. చిన్నదానిని ఎవ్వరు కూడా ఆశించరు. ప్రారంభంలోనే అన్నీ పెద్దగా కావాలని కోరుకుంటారు. ప్రారంభంలోనే అన్ని పెద్ద స్థితి, ఉన్నతమైన స్థితి కావాలని కోరుకుంటారు. అది తప్పు కాదు. కానీ ఉన్నతమైన స్థితి కావాలన్నా, మహాభివృద్ధి మనం పొందాలన్నా మొదట మన స్థితి కొద్దిగానే ఉంటుంది. అందువలన ఆ కొద్ది స్థితిని మనం చిన్న చూపు చూడకూడదు. ఆ చిన్న స్థితిని మనము నెగ్లెక్ట్ చేయకూడదు. మీరు ప్రతి వృక్షము చూడండి, ఈరోజు మహావృక్షం అంతటా ఎక్కడి నుంచి వచ్చింది? ఆ చిన్న మొక్క కాడ నుంచి అభివృద్ధి అయి అది మహావృక్షముగా మారుతుంది. అదేవిధంగా ఈరోజు మీరు కొద్ది స్థితిలో ఉన్నారని బాధపడగాకండి. మీ స్థితి చాలా చిన్నగా ఉన్నదని బాధపడకాకండి. మీ రాబడి చాలా చిన్నగా ఉన్నదని బాధపడగాకండి. ఎందుకంటే ఈరోజు మీ స్థితి కొద్దిగా ఉండినను ప్రవచనము చెప్తుంది దేవుని వాక్యము ద్వారా, మీరు తుదకు మహాభివృద్ధి పొందుతారంట. కాబట్టి నీ స్థితిని బట్టి నిన్ను బాధపడవద్దు, నీ కొద్ది స్థితిని బట్టి దుఃఖపడవద్దు. నిన్ను నువ్వు చిన్న చూపు చూసుకోకుండా ఫ్యూచర్లో మీరు మహా అభివృద్ధి పొందబోతున్నారన్న సంతోషముతో ఈ దినము నుండి దేవుని స్తుతించండి. మీ వ్యాపారము కానీ, మీ పిల్లలు కానీ, మీ కుటుంబము కానీ, ప్రతిదీ కూడా ఈరోజు కొద్దిగా ఉండవచ్చు, కానీ భవిష్యత్తులో మీరు మహాభివృద్ధి పొందబోతున్నారు. అందును బట్టి ప్రతిరోజు ఆ దేవాది దేవుణ్ణి స్తుతించండి. మీరు అభివృద్ధి పొందాలనే కదా తండ్రి అయిన దేవుడు మీ కొరకు తన కుమారుడైన క్రీస్తును అనుగ్రహించాడు.
తన కుమారుని అనుగ్రహించిన దేవుడు ఆయనతో పాటు మీకు అభివృద్ధిని అనుగ్రహించడా? ఆయనతో పాటు మీకు పై స్థాయిని అనుగ్రహించడా? కాబట్టి మీరు కొద్ది దానిలో మీరు నమ్మకంగా ఉంటే దేవుడు అంటే మిమ్మలను ఉన్నతమైన దానిలో ఉంచుతాడు. అందుకే నేను చెప్తాను, ప్రతి దానిలో నమ్మకంగా ఉండండి. నాకు పెద్ద జాబ్ ఇస్తే నేను నమ్మకంగా ఉంటాను అట్ట కాదు. చిన్న జాబులో నువ్వు నమ్మకంగా ఉండు, చిన్న ఉద్యోగంలో నమ్మకంగా ఉండు, చిన్న రాబడిలో నువ్వు నమ్మకంగా ఉండు. అప్పుడు దేవుడు నిన్ను పెద్ద దానిలో ఉంచుతాడు. ఎందుకంటే వాక్యం అదే చెప్తుంది, మొదట నీ స్థితి కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుతావు. నువ్వు మహాభివృద్ధి పొందాలంటే ఖచ్చితంగా ఈ కొద్ది స్థితిలో నువ్వు నమ్మకంగా ఉండాలి. నువ్వు నమ్మకంగా ఉండి చూడు, ఈ రెండు వేల ఇరవై నాలుగే కాదు, ఈ భూమిలో నువ్వు బ్రతికున్నంత వరకు నీ జీవితంలో అభివృద్ధిని చూస్తావు. అది కూడా ఎటువంటి అభివృద్ధి తెలిసిన మహా అభివృద్ధిని నువ్వు చూస్తావు. కాబట్టి దేవుని స్తుతించు, దేవుని ఘనపరచు, క్రీస్తు కొరకు జీవించు, క్రీస్తుకు సాక్షిగా ఉండు. తన పరిశుద్ధాత్మ ద్వారా ఆయన నిన్ను నింపి నిన్ను మహాభివృద్ధి పరుస్తాడని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. God bless you all.